స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో మంత్రి పక్కన కుర్చీ వేయలేదని అలిగి వెళ్లిపోయారనే వార్తలపై కడప ఎమ్మెల్యే రెడ్డప్పగారి మాధవి వివరణ ఇచ్చారు. కలెక్టర్ సోషల్ మీడియాపై సెటైర్లు వేస్తూ ఆమె ఒక ఆడియోను విడుదల చేశారు. ఆ ఆడియోలో ఆమె మాట్లాడుతూ ఒక పెద్ద కార్యక్రమానికి పిలిచిన అతిథులకు కూర్చోవడానికి కూడా అవకాశం లేకుండా ఏర్పాట్లు చేసిన కలెక్టర్కు ధన్యవాదాలని ఎద్దేవా చేశారు. అలాగే ఈ చిన్న విషయంపై ఇంత పెద్ద చర్చ చేసిన సోషల్ మీడియాకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నానని ఆమె అన్నారు. ఈ ఆడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
అఫీషియల్ గా ఆహ్వానించడం జరిగింది. అందరికీ నమస్కారం. ఈ రోజు ప్రత్యేకంగా సోషల్ మీడియా మీడియా ప్రతినిధులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ అసలు విషయం ఏంటంటే, నిన్న డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు గాను కలెక్టరేట్ నుంచి అధికారికంగా కడపలో గెలిచిన ప్రజాప్రతినిధిగా నన్ను, నా కుటుంబ సభ్యులని స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు గాను అఫీషియల్ గా ఆహ్వానించడం జరిగింది. నాతో పాటి ఇట్లాంటి కార్యక్రమాలకి సమాజంలో ఉన్న పెద్దలు, సోషల్ సర్వీస్ చేస్తున్న వాళ్ళు, విద్యా సంస్థలకు సంబంధించిన, అలాగనే వివిధ కులాలు మతాలకు సంబంధించిన పెద్దలు, అలాగనే సీనియర్ సిటిజన్స్ ని ఆహ్వానించడం జరుగుతుంది. అందులో భాగంగా వాళ్ళ ఆహ్వానితుల జాబితాకు సంబంధించిన వాళ్ళకి ఏర్పాట్లు కలెక్టర్ గారు, కలెక్టరేట్ సంబంధించిన అధికారులు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా నిన్న స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు వెళ్ళింటే అక్కడ అతిథులు కూర్చుండాల్సిన స్థలంలో కూర్చోవడానికి అవకాశం లేదు. దాదాపు మొత్తము కలెక్టరేట్ కి సంబంధించిన అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన అధికారులు, వాళ్ళ కుటుంబ సభ్యులుతో నిండిపోవడం జరిగింది. అలాంటి పరిస్థితిలో అక్కడున్న అధికారుల కుటుంబ సభ్యుల్ని లేపి కూర్చోవడం భావ్యం కాదనిపించింది. అందుకనే నిలబడుకోవడం జరిగింది. ఇంత పెద్ద వేడుకకు ఇంత గొప్పగా పిలిచిన అతిథులకి ఏర్పాట్లు చేసినందుకు, వాళ్ళకి కూర్చోవడానికి కూడా అవకాశం లేని విధంగా గొప్ప అరేంజ్మెంట్స్ చేసినందుకు కలెక్టర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగనే ఈ యొక్క కార్యక్రమము అధికారుల కుటుంబ సభ్యులు చేసుకునే కార్యక్రమంగా వాళ్ళ పండుగగా భావించి అక్కడి నుంచి వెనుదిరగడం జరిగింది. దీన్ని చాలా గొప్పగా ఆలోచించి చాలా పెద్దగా దీని మీద వెలుగు నింపి ప్రతి ఒక్క సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వాళ్ళు నా కోసం పనిచేసినందుకు, అలాగనే దీనికోసం వాళ్ళ సమయాన్ని వెచ్చించి పనిచేసినందుకు ప్రత్యేకించి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.